అందరికీ నమస్కారం. చిన్నపిల్లలు వచ్చే పెద్ద ప్రాబ్లం ఏంటంటే దగ్గు, జలుబు, జ్వరం ఇవన్నీ ఉంటాయి. సో ఒక వయసు వచ్చిన వాడికి ఉండేది ఏంటంటే చెప్పడం, తన బాధను వ్యక్తపరచడం. కానీ చిన్నపిల్లలు ఏం చేస్తారు, బాధపడతారు అంతే, ఏడుస్తారు, అమ్మ అమ్మ అని దగ్గుతారు. సో అసలు నిజానికి మీరు మార్కెట్లో చాలా వరకు చూస్తుంది, ఎందుకు ఇవన్నీ వీడియోలు చేయాల్సి వస్తుందంటే అవేర్నెస్ కోసం. సో ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే ప్రాపర్గా మనిషికి అందదో ఆటోమేటిక్గా వాడు ఒక వేరే రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోతాడు. బయట ఎందుకు ఇవన్నీ పెట్టుకుంటాడంటే బిజినెస్, అదొక బిజినెస్ అంతే. కానీ ఇంట్లో వైద్యం వేరే ఉంటుంది. సో అలాంటి ఇంట్లో వైద్యంలో భాగంగా దగ్గు ఎందుకు వస్తుంది? ఈ మధ్యన ఏదో నేను కూడా విన్నా, సో పిల్లలందరూ ఒక దగ్గు మందు తాగి చచ్చిపోతున్నారు. తప్పు దగ్గులో ఉందా, లేకపోతే పిల్లల్లో ఉందా, లేకపోతే ఇచ్చిన డాక్టర్లో ఉందా, లేకపోతే మందే తప్ప? కారణం ఏంటి? మనకు తెలియకపోవడం. అసలు దగ్గు ఎందుకు వస్తుంది? గొంతు ద్వారా ఇక్కడి నుంచి లంగ్స్కి ఇక్కడ ఒక ట్రాక్స్ ఉంటాయి, ఒక ఛానల్స్. ముక్కు ద్వారా గాలి వెళ్తుందని ముక్కులో ఏమైనా అడ్డు వస్తే తుమ్ముతుంది శరీరం. అట్లాగే అంగుటి అంటాం కదా, అంగుటి లేకపోతే మనిషి చచ్చిపోతాడు. అంగుట్లో అప్ డౌన్ అయిపోతే ఆటోమేటిక్గా అది మింగుడు మింగుడు పడదు. సో అంగుడు ఏమవుతుందంటే సాగిపోతుంది. అది సాగి తిన్నగా డ్రై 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 అయిపోయి ఈ నాలుక మీద పడుతుంది. నాలుక మీద ఎప్పుడు పడిందో అడ్డుగా వచ్చింది కదా, ఒక దగ్గు దగ్గి ఫ్రీ చేస్తుంది. అట్లాగే ముక్కులో మంది ఏదైనా చెత్త ఉండిపోతే అది ముక్కు ఏం చేస్తుంది, ఇక్కడికి వెళ్ళి ఆగిపోయింది కదా, శ్వాస ఆడట్లే కదా, ఇమ్మీడియట్గా తుమ్మి అది బయట తెచ్చుకుంటుంది. ఇండైజెస్టెడ్గా ఏదైనా ఉంది పొట్టలో, అరుగుదల లేకుండా ఉంది, అప్పుడు ఏం చేస్తుంది, పొట్ట వాంతి చేసుకుంటుంది. బాడీలో ఏవి అలజడిగా ఉండి తగ్గకుండా ఇబ్బందిగా ఉంది, అప్పుడు ఏం చేస్తారు, శరీరం వేడి చేసుకుంటుంది, జ్వరం అంటారు. ఇవన్నీ సిమ్టమ్స్ ఆయుర్వేదంలో ఇవన్నీ వచ్చినాయి అనుకోండి, ఏది రకమైన సిమ్టమ్ వచ్చిందో దాని తగ్గట్టే మనకి సొల్యూషన్ ఉంటుంది. సో ఎప్పుడైతే దగ్గు వచ్చిందో మార్గాలు రెండు రకాల దగ్గులు, పొడి దగ్గు, తడి దగ్గు, రైట్? పొడి దగ్గు అంటే ఏంటంటే ఊరికే డ్రై కాఫ్ అంటారు, ఊరికే దగ్గుతుంటారు, లోపల నుంచి ఏం రాదు. సో అప్పుడు ఏంటి, ఆ నాలుక వెనక భాగంలో ఉండే పార్ట్ డ్రై అయిపోయింది. సరే ఇక్కడ డ్రై అయిపోయిందండి, ఏం చేస్తాం, ఇక్కడ తడి కావాలంటే ఒక నూనె పదార్థం వేస్తాం. నూనెలు ఏమున్నాయి, కొబ్బరి నూనె ఉంది, తాగే నూనెలు, రైట్, నువ్వుల నూనె ఉంది, నెయ్యి ఉంది, ఇంకా దాని వెన్న ఉంటుంది, రైట్. ఇవన్నీ వాడచ్చు కదా. మొదటి మొదటిగా రాయండి ఒక లేహ్యం. తేనె ఉంటుంది, తేనె రాయండి పిల్లలకి, తగ్గిపోతుంది. రెండోది ఎందుకు డ్రై అయింది, ఆ కింద ఉన్న పార్ట్లన్నీ డ్రై అయిపోయినాయి, కరెక్ట్, ఈ లంగ్స్ దగ్గర డ్రై అయిపోయింది because of pollution. ముక్కులో నెయ్యి రాయండి, ఆటోమేటిక్గా దగ్గు తగ్గిన వాళ్ళు ఉన్నారు. సో వాటర్లో కొంచెం నెయ్యి తేనె కలిపి ఇవ్వండి, లేకపోతే అప్పుడప్పుడు నెయ్యి కలిపి ఇవ్వండి, ఆటోమేటిక్గా దగ్గు తగ్గు. ఒక స్పూన్ స్పూన్ ఇస్తాం, అంతేగాని ఎవడో యాడ్ చెప్పాడని ఇసుకుంటామా? సో అందులో ఏం చేస్తాం, వాటర్లో కొంచెం నెయ్యి కలిపేసి చప్పరిస్తాం. సరే మన ఇంట్లో ఏదో కరక్కాయ ఉంది, కొంచెం తేనె రంగరించేసి చిన్నపిల్లడిగా రాసేయచ్చు, వెన్న రాసేయచ్చు, వెన్న కంప్లీట్లు వేసుకోండి. అంటే ముక్కు రంధ్రం ద్వారా ఇక్కడ గొంతు తగులుతుంది, రైట్, నోటి ద్వారా మళ్ళీ అంగుడు తగులుతుంది, ఈ రెండు ఇక్కడ కలుస్తున్నాయి, ముక్కు నోరు. అందుకే ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు మింగలేను, మాట్లాడుతున్నప్పుడు గాలి పీల్చలేను. సృష్టి అలాగే తయారైంది.
మాట్లాడుతూ మాట్లాడుతూ ఎప్పుడైనా తిన్నాం అనుకోండి, అది పలబారిపోతుంది. అట్లాగే అప్పటి నుంచి దగ్గు స్టార్ట్ అవుతుంది. ముక్కు ద్వారా ఇప్పుడు మీరు చూడండి, డ్రై ఎండలో బాగా తిరగండి, కొన్ని రోజులు మీకు ఇమీడియట్గా దగ్గు వస్తుంది. ఎందుకు? ముక్కు పొడిబారిపోయింది, అందుకు గొంతు కూడా డ్రై అయిపోతుంది, అక్కడి నుంచి వచ్చేది దగ్గు. చిన్నపిల్లలకి ఏం చేస్తాం, వచ్చిందంటే స్టీమ్ పట్టించండి. ఒక చల్లదనం అంటే మ్యూకస్ ఎక్కువ ఉండే తడి తేమ ఉండే దగ్గరలో వాళ్ళకి కూర్చుని పెట్టారనుకోండి, ఆటోమేటిక్గా తడి లోపల తగ్గుతుంది. మనం ఇంట్లో ధూపం వేసినప్పుడు ఏదో అగరబత్తులు వేసే బదులు పిడకలు వెలిగించి నెయ్యి వెలిగించి కూర్చుంటే ఇక్కడ కళ్ళంటే ముక్కలంటే బాగా ఎక్కువ వాటర్ ఫామ్ అవుతుంది. దానికి కూడా బాధే, అంటే కళ్ళంటే కళ్ళు మండకూడదు, ముక్కు మండకూడదు, అండ్ తలకు స్నానం చేసిన తర్వాత షాంపూ ధూపం వేయకూడదు. మరి ఇంకెలాగవుతుంది? మనకు ఉండే ప్రాబ్లమ్సే డ్రై ప్రాబ్లమ్స్, వాత ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కదా, ఆ వాతం వల్ల వచ్చింది ఈ డ్రై కఫ్. సో ఏం చేయాలి, ముక్కులో బాగా నూనె పోస్తుండాలి, నెయ్యి పోస్తుండాలి. ఆయుర్వేదంలో ఏం చేస్తుంటారు, కొంచెం నస్య వేస్తుంటారు, ఒక ముక్కులో రంధ్రాల్లో వేస్తుంటారు, అది నోట్లోకి వచ్చిన తర్వాత ఉమ్మేస్తాం, అంతే. అది ఆ రకంగా చేసుకుంటాం. లేకపోతే జలనేతి క్రియ, సూత్రనేతి క్రియ పెద్దవాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలకి ఏం చేస్తాం, ముక్కులో నెయ్యి రాస్తాం అనుకోండి, ఆ తర్వాత నుంచి స్టీమ్ పట్టిస్తాం. అంటే ముక్కులో ఉండే కఫ్ ఏదైతే ఉందో డ్రై అంతా పోయిన తర్వాత వాళ్ళు చీమ్ పడతాం, చీదేసుకొని చీదేసుకొని ఉంటారు, తుమ్మితే టక్కన రావాలి, రైట్? అంటే దగ్గుని కన్వర్ట్ ఇంటూ తుమ్ము అలా చేస్తున్నాం. సరే, నోట్లోకి ఏమి ఇస్తున్నాం మళ్ళీ, కొంచెం బాగా వెట్ట వెట్టగా ఉండే నూనెలు కానీ వెన్నెలు కానీ, సో ఇవన్నీ తేనె కానీ నెయ్యి కానీ ఇవన్నీ రంగరించి బాగా పప్పులో ముద్ద చేసి ఇస్తాం. తర్వాత వాటర్ కంటెంట్ ఆఫ్ ఫుడ్ అనేది ఎక్కువ ఇచ్చామనుకోండి, వాడికి ఆటోమేటిక్గా తగ్గుతుంటుంది. సో ఇవన్నీ ఒక చిన్న మనం ఇంట్లో చిన్నపిల్లలకి ఉగ్గు పడుతుంటాం కదా, ఉగ్గులో కొంచెం ఎక్కువ నూనె కానీ నెయ్యి కానీ వేసేసి వెన్న వేసేసి తినిపించేసి చాలు. వేడిగా డ్రైగా అవేం పెట్టద్దు, పొడిలు పెట్టడం కానీ లేకపోతే ఫ్రైస్ పెట్టడం కానీ ఇలాంటివి చేయకుండా చేస్తే చాలు. అప్పుడప్పుడు పానకం, పటిక బెల్లం ఉంటుంది, పటిక బెల్లంతో చేసేస్తే చాలు. సో ఇంత చిన్న ఉపాయాలన్నీ ఎప్పుడు అమ్మమ్మలు చేస్తారు కదా, మళ్ళీ ఎవడో తయారు చేసి ఎందుకు తయారు చేసాడో తెలియదు. ఆ డబ్బులు అమ్ముకోవడానికి చేసుకున్నాడా, పిల్లల వైద్యం తగ్గించి చంపడానికే చేసినట్టున్నాడు. అట్లా తప్పది. మనకు తల్లులకి అలాగ అవగాహన లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతుంది. తల్లులు కావాల్సినంత అవగాహన బయట ఉంది, మీరు తెలుసుకోండి. ఇంకా ఎక్స్పీరియన్స్డ్ ఎవరైతే ఉన్నారో న్యాచురల్గా తగ్గించేది ఏంటి, దగ్గు తగ్గడానికి ఆయుర్వేదంలో ఎన్నో ఉన్నాయి. ఇదంతా డ్రై కాఫ్. సరే, వెట్ కాఫ్కి ఏం చేయాలండి? తుమ్మితే దగ్గితే ఇంత కఫం పడిపోతుంది, పచ్చగా పడిపోతుంది, నల్లగా పడుతుంది, తెల్ల తెల్లగా పడిపోతుంది. ఏంటిది? కఫం. శరీరంలో ఈ తయారైన కఫము ఈ రంధ్రాల ద్వారా లంగ్స్ దగ్గర పట్టేస్తాయి. మళ్ళీ ఏం చేస్తే శరీరం ఎంత వదులుకోవడానికి ఫ్రీ అవ్వాలి కదా, అదేం చేస్తే ఒక దగ్గు దగ్గి మొత్తం అంతా పడుతుంది. కరెక్టా? దానికి మార్గాలు ఎత్తుకోవాలి. ఒక్కసారి కానీ శరీరంలో కఫం ఒక గ్రాము తయారైన బాడీ నుంచి బయటకు రాదు. అది బాడీలో డైజెస్ట్ కాదు. కఫం అంటే ముద్ద, కళ్ళ ఏదైతే ఉందో శ్లేషం అంటారు, అదంతా శరీరంలో ఉంటుంది. దాన్ని ఎలా మార్గాలు తీయాలి? వాంతి చేయించాలి. ఉప్పు వెళ్ళి బాగా కరిగిస్తుంది, నిమ్మకాయ బాగా కరిగిస్తుంది. ఉప్పు నిమ్మకాయ ఏదైతే వాళ్ళు కొంచెం చిన్నపిల్లలు ఒక ఆరు సంవత్సరాల తర్వాత తీసుకోగలరు. ఆరు సంవత్సరాలు దాటిపోయి తీసుకున్నారనుకోండి, వాళ్ళకి తాగించేసి నోట్లో వేలు పెట్టేస్తే చాలు, మొత్తం కరిగేస్తుంది, కఫం అంతా పడిపోతుంది. అలాగే రెండు సార్లు మూడు సార్లు చేసాం. తర్వాత ఘాటైన పదార్థాలు ఇవ్వాలి. ఘాటైన పదార్థాలు అంటే ఏముంటాయి? కొంచెం ఇంట్లో కషాయం చేసుకున్నాం, సూప్స్ చేసుకున్నాం, హెర్బల్ టీ చేసుకున్నాం, కొంచెం కొంచెం బెల్లంతో, ఇంకా లేకపోతే దాల్చిన చెక్క, ధనియాలు కానీ, లేకపోతే యాలకులు, లవంగాలు, వీటన్నిటితో ఉంటాయి కదా. అలాంటి చిన్న చిన్నగా పిల్లలు తాగిస్తే ఏదో హెర్బల్ టీరా తాగితే సరిపోతుంది. సో ఎందుకు ఇంత చిన్న మార్గాల్ని మనం ఇనీషియల్గానే వాడు తగ్గించుకుంటే తగ్గిపోతుంది. మాట్లాడుతున్నప్పుడు గొంతు కఫం ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరికీ ఇలాంటి చేస్తే సరిపోతుంది. వమనక్రియ అనేది చాలా చాలా మంచిది. అక్కడి నుంచి నాలుగు రోజుల పాటు మిరియాల చారు కానీ, అల్లం చారు కానీ ఇలాంటివన్నీ మనం ఎప్పుడైతే అందిస్తున్నామో శరీరాలు బాగానే ఉంటాయి. సో దయచేసి అర్థం చేసుకోండి, పిల్లల్ని చంపొద్దు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవగాహన పెంచుకోండి. పిల్లల్ని ఊరికే ఎందుకు చంపడం అంటే ఎందుకు ట్రయల్స్ చేస్తారు? పూర్వకాలంలో పిల్లాడికి ఏదైతే కష్టం అనిపిస్తుందో ముందే వాళ్ళు ఇంటేక్ తీసుకుంటేవారు. ముందే వాళ్ళు ఇది ఎలా ఉంటుందో, టేస్ట్ ఎలా ఉంటుందో తాగిన తర్వాత వాళ్ళకి తెలిసేది, ఓహో ఇది కారం ఎక్కువ ఉంది, ఘాటు, పిల్లాడు తాగగలడా లేదా. ఇలాంటి పరీక్షలు ఎన్నో ఉన్నాయి. దయచేసి వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. మీరు తల్లిద తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో లేకపోతే వాళ్ళు ఫస్టే వైద్యులు అవ్వాలి. ఇట్లాంటి పెద్ద రోగాలు చాలా సింపుల్గా తగ్గించుకోవచ్చండి. స్టార్ట్ అయ్యేది చిన్నగా కదా, ఒకేసారి పెద్దగా అవ్వలేదు కదా. చిన్న చిన్నగా స్టార్ట్ అయింది, చలిలో తిరగడం వల్ల, వేడిగా ఉన్నప్పుడు, చల్లగా ఉన్నప్పుడు విరుద్ధంగా చేయడం వల్ల వచ్చింది. దయచేసి పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది, వాళ్ళ ఆరోగ్యం కూడా మీ చేతిలో ఉంది, కాపాడుకోండి. నమస్కారం.